ఇక్కడ రాబందుల్లాగా ఇక్కడ లోకల్గా కాంట్రాక్టర్స్ వచ్చి వాళ్ళు దాన్ని కైంకర్యం చేసిన పరిస్థితి ఉంది. మనం ఏదైతే నరేగా నుంచి సిమెంట్ రోడ్లు నిర్మాణం చేసామో గ్రామాల్లో, ఆ సిమెంట్ రోడ్లను పగలగొట్టి పనికిమాలిన పైపులేసి రెండూ పాడు చేసిన పరిస్థితిని మనం గ్రామాల్లో చూసాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న నేపథ్యంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారిని నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం నుంచే జలజీవన్ మిషన్ నిధులు ఇవ్వాలని వారు కోరడం జరిగింది. ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అది సఫలమైతే పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ జలజీవన్ మిషన్ ద్వారా రాష్ట్రంలో నీటి సరఫరా, సురక్షిత మంచినీటి సరఫరా జరిగే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్, ఇవాళ గ్రామాల్లో ఎమ్మెల్యేహెచ్పీలు ఉన్నారు, వచ్చి గ్రామాల్లో వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. అది కూడా ఎంత దుర్మార్గం అంటే ఆ ఎమ్మెల్యేహెచ్పికి కొంత శాలరీ కేంద్ర ప్రభుత్వం, కొంత శాలరీ రాష్ట్ర ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఇవ్వాలి. గత ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు, ఆఖరి మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేహెచ్పికి కేంద్ర ప్రభుత్వం నుంచే శాలరీస్ రెగ్యులర్గా వాళ్ళకి డిపాజిట్ అయినాయి అకౌంట్స్లో, రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాలరీస్ లేని పరిస్థితి. ఇంత దుర్మార్గమైన పరిస్థితిని చూసాం. దాదాపుగా రెండు వేల ఐదు వందల నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళ ఆయుష్మాన్ భారత్ కింద కనెక్ట్ చేసి నూట పద్దెనిమిది రకాల మందులు, వైద్య సేవలు, వైద్య పరీక్షలు అందిస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా పిఎం గతిశక్తి యోజన, ఇవాళ నేషనల్ హైవేస్ కానీ, ఇతర రోడ్ల అభివృద్ధి కానీ, ఒక పక్క రైల్వే స్టేషన్ల అభివృద్ధి, విమానాశ్రయాల అభివృద్ధి, ఇవన్నీ మౌలిక వసతులు కల్పించడంలో కార్యక్రమాల్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వాజ్పేయి గారి హయాంలో ఆ రోజు స్వర్ణ చతుర్భుజి పేరుతో నేషనల్ హైవేస్ నిర్మాణం చేశారు. అది ఒక చరిత్ర. ఆ చరిత్రను మరలా తిరిగి రాసే విధంగా ఇవాళ ఇప్పటికి నలభై ఐదు వేల కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంటే ఈరోజు లక్ష కిలోమీటర్లు నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వం చేయాలనే ఒక ఆలోచనతో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో దుర్భరమైన పరిస్థితిలో మొన్నటి వరకు రోడ్లు చూసాం. అటువంటి రోడ్లని ఇవాళ గుంతల రహితంగా తయారు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం సహకారం కొంత, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇవాళ కార్యక్రమం తీసుకున్నారు. అదేవిధంగా ఇవాళ మనకి మన నియోజకవర్గానికి సంబంధించి కెనాల్ రోడ్డు, కెనాల్ రోడ్ని ఎంత దుర్భరంగా గత ప్రభుత్వం చేసిందో మీ అందరికీ తెలుసు. మరి అప్పట్లో సూర్యనారాయణ రెడ్డి గారు కానీ వారి సన్నిహితులు కానీ చెప్పారు, ఈ రోడ్డుని బ్లాక్ లిస్ట్లో పెట్టారని. ఎక్కడైనా కాంట్రాక్ట్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం చూసాం కానీ రోడ్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం సూర్యనారాయణ రెడ్డి గారి నోటి నుంచే మొట్టమొదటిసారిగా విన్నాం. మరి రోడ్డును బ్లాక్ లిస్ట్లో పెట్టారు కాబట్టి నిధులు మంజూరు కావటం లేదని కారణం చెప్పేవారు ఆ రోజు. మరి ఇవాళ ఏ విధంగా నిధులు మంజూరు అయ్యాయి? మేడము నేను కలిసి నేషనల్ హైవేస్ దాన్ని కన్వర్ట్ చేయమని కూడా అడిగాం గడ్కరీ గారిని. ఈలోపుగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని పీపీపీ మోడల్లో డెవలప్ చేయాలని ఆలోచన చేయడం, పీపీపీ మోడల్ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. ఆ విధంగా ఇవాళ డిపిఆర్ తయారు చేయడం కోసం రాష్ట్రంలో ఆరు రోడ్లని ఈ పీపీపీ మోడల్లో తీసుకుంటే దానికి ముప్పై కోట్లు రిలీజ్ చేసి సర్వేని డిపిఆర్ తయారు చేసే కార్యక్రమం ముందుకెళ్తా ఉంది. అట్లీస్ట్ రైడింగ్ సర్ఫేస్ని ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశంతో మొదటగా ఆరు కోట్లు ఇచ్చి ప్యాచ్ వర్క్ చేయించుకోవడం జరిగింది. ఈవేళ మరలా అనపర్తి నుంచి బిక్కవోలు వరకు నాలుగున్నర కోట్లు ఇచ్చి ఒక లేయర్ వేస్తే అట్లీస్ట్ పీపీపీ మోడల్లో ఆ రోడ్డు ఫోర్ లేన్ రోడ్డు వచ్చే వరకు ఇక్కడ రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ అయ్యి మనం ముందుకు వెళ్ళడానికి సౌకర్యంగా ఉంటుందనే ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి మేడము మేము వెళ్ళి చూసి వచ్చాం, ముప్పై కోట్లతో జరుగుతూ ఉంది. అది అమృత పథకం కింద జరుగుతూ ఉంది. రెండవ దశలో ఉన్నికృష్ణన్ గారు కూడా చాలా ఫాలోఅప్ చేస్తున్నారు. బిక్కవోలు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేయడానికి ఇవాళ ఆల్మోస్ట్ ఆమోదం వచ్చింది. ఇవన్నీ ఈ పిఎం గతిశక్తి యోజన కింద జరుగుతూ ఉన్నాయి. విమానాశ్రయాల అభివృద్ధి, రోడ్ల అభివృద్ధి, రైల్వే స్టేషన్ల అభివృద్ధి, అదేవిధంగా రైల్వే లైన్ల విద్యుదీకరణ, ఇవన్నీ కార్యక్రమాలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఇవాళ ఏదైతే రైతులకు సంబంధించి ఒక ప్రధానమైన అంశం మన ప్రాంతానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలు విషయంలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మీ అందరికీ తెలుసు. ధాన్యం కొన్న తర్వాత ఆరు నెలలకు కానీ ఎనిమిది నెలలకు కానీ డబ్బు చెల్లించలేని పరిస్థితిలో ఆవిడ ప్రభుత్వం ఉంది. ఆనాడు కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే వెంటనే ఇరవై నాలుగు గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో చెల్లిస్తామని హామీ ఇచ్చారు. మనం అధికారంలోకి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదహారు వందల నలభై రెండు కోట్లు బకాయిలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారితో మాట్లాడితే నాబార్డు నుంచి సహకారం అందిస్తే పదహారు వందల నలభై రెండు కోట్లు రెండు దఫాల్లో రైతాంగానికి చెల్లించడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతులకి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు మనం వెంటనే చెల్లించగలిగాం. వచ్చిన మూడు నెలల్లోనే ఆ కార్యక్రమం రెండు విడతలుగా చేయడం జరిగింది. ఇవాళ ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చెల్లించి ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి వచ్చింది. ఈ విధంగా వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల్లో రెండు వేల నలభై ఏడు వచ్చే నాటికి బీపీఎల్ కుటుంబాలు భాగస్వామ్యంతో ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్లతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఇవాళ భారతదేశాన్ని తీర్చిదిద్దాలనే సంకల్పంతో నరేంద్ర మోడీ గారు వెళ్తా ఉన్నారు. ఒక అంశం కాదు, ప్రతి అంశంలోని ఇవాళ ముప్పై సంవత్సరాల క్రితం క్యాప్ సదస్సులు, పర్యావరణ ప్రపంచ పర్యావరణ సదస్సులను ఏర్పాటు చేశారు. ఆ రోజు భారతదేశం దాంట్లో నామమాత్ర పాత్ర.
తర్వాత దాంట్లో అగ్రదేశాలు అమెరికా లాంటి దేశాలు మొదట్లో జాయిన్ కాల. ఆ తర్వాత తర్వాత ప్రపంచీకరణ లేదా పారిశ్రామికీకరణ జరిగే పరిస్థితుల్లో ప్రపంచ పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ క్యాప్ సదస్సు నిర్వహిస్తున్నప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతే ఒక చొరవతో ఇవాళ ప్రపంచ పర్యావరణ సదస్సుల్లో భారతదేశం పెద్దన్న పాత్ర పోషించే పరిస్థితి వచ్చిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ పర్యావరణాన్ని కాపాడాలనే ఒక ఆలోచనతో కూడా ప్రధానమంత్రి గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఎందువలన అంటే భారతీయ సంస్కృతిలో పర్యావరణ పరిరక్షణ అనేది ఒక ప్రధానమైన అంశం. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఆ దిశగానే ఇవాళ ప్రపంచ పర్యావరణ సదస్సుల్లో పెద్దన్న పాత్ర పోషించే స్థాయికి ఇవాళ భారతదేశం రావడం అనేది నిజంగా గర్వకారణం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, సమ్మిళిత అభివృద్ధి నరేంద్ర మోడీ గారి యొక్క ధ్యేయం. భారతదేశాన్ని అత్యద్భుతమైన దేశంగా తీర్చిదిద్ది అటు ఆర్థికంగా ఇటు రక్షణ రంగంలో మిగిలిన అన్ని రంగాల్లోని ప్రపంచంలోనే ఒక తలమానికంగా ఒక విశ్వగురువుగా తయారు చేసే దిశగా వారు ప్రయత్నం చేస్తున్నందుకు మనందరం వారిని అభినందించడం పాటు వారు చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఇవాళ ఉదాహరణకి మనం ఇందాక మాట్లాడుకున్నాం పిఎం ఆవాస్ యోజన, ఆ కార్యక్రమంలో లబ్ధిదారులు ఎవరున్నారు, వారింటికి వెళ్ళి ఈ మీకు జరిగిన లబ్ధి ఈ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది అనేది వారికి వివరించి చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా మిగిలిన ఏ కార్యక్రమం సంక్షేమ పథకాలు అవనివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు అవనివ్వండి, గ్రామాల్లో జరిగిన అభివృద్ధి, ఇవాళ పిఎంజిఎస్వై రోడ్స్ వేస్తూ ఉన్నారు. అది కాకుండా ఇవాళ నరేగాతో మనం గ్రామాల్లో ఎన్ని రోడ్లు అభివృద్ధి చేస్తూ ఉన్నాం ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడే మేడం ఎనభై లక్షల రూపాయలతో నరేగాలో చేసిన రోడ్లను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. గత తొమ్మిది మాసాల కాలంలో రెండు విడతలుగా ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో పద్నాలుగు కోట్లు పద్నాలుగు కోట్లు ఇరవై ఎనిమిది కోట్లతో నరేగా నిధులతో ఇవాళ సిమెంట్ రోడ్లు చేస్తూ ఉన్నాం. నరేగా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం వస్తున్న నిధులు. మరి మూడో విడత కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం ఇంకొక పద్నాలుగు కోట్లు. అదేవిధంగా నరేగాతోనే అనేక లింక్ రోడ్స్ దాదాపు పది కోట్లతో లింక్ రోడ్స్ చేస్తూ ఉన్నాం. అంటే ఈ నియోజకవర్గంలో ఈ తొమ్మిది నెలల్లో జరిగిన తొంభై కోట్ల అభివృద్ధిలో దాదాపుగా యాభై కోట్లు నరేగా నుంచి మాత్రమే చేయడం జరిగింది. అంటే పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులు. ఇవి ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మీ పైన ఉంది అనేది నేను ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నా. మరి ఇదే విధంగా ఇవాళ ఇక్కడ ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని మనం ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చామో ఆ దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా చక్కగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ఆర్థిక విధ్వంసానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారం లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితిలో ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాల సంపూర్ణమైన సహకారం అందిస్తూ ఉన్నారు. అది మనం ప్రజల్లో ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఈ తొమ్మిది మాసాల కాలంలో దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయల మేరకు ప్రయోజనాలు చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకారం అందించింది. బహుశా నాకు తెలిసి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున సహకారం అందించలేదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీది. మన క్రియాశీలక సభ్యులుగా ఉన్నాము అంటే మన బాధ్యత మరింత పెరిగింది. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒక్క ఉదాహరణ, గ్రామ పంచాయతీలు చూడండి. లోకల్ బాడీస్కి రావాల్సిన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఇక్కడ నలుగురు సర్పంచులు ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా సర్పంచులు ఏ విధంగా వ్యవహరించారో మీ అందరికీ తెలుసు. వారికి వచ్చిన నిధులు కూడా వారి ప్రమేయం లేకుండా దారి మళ్ళిపోయిన పరిస్థితిని చూసాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా తొంభై శాతం అపోజిషన్ సర్పంచులు అంటే వైఎస్ఆర్సీపీ సర్పంచులు ఉన్నప్పటికీ కూడా నేరుగా వారి గౌరవం కాపాడడం కోసం, స్థానిక సంస్థల ప్రతిపత్తిని కాపాడడం కోసం వారికే నేరుగా నిధులు అందించే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి విషయాలన్నింటినీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అన్నిటికన్నా ప్రధానమైంది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ ఏ విధంగా వచ్చిందో ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. పన్నెండు లక్షల ఆదాయం వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేకుండా చేసి మొట్టమొదటిసారిగా మధ్యతరగతికి వెసులుబాటు కల్పించిన ఘనత నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరానికి సహకారం అందించారు, అమరావతికి సహకారం అందిస్తూ ఉన్నారు, రోడ్లకు సహకారం ఇస్తూ ఉన్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్ను మరలా రివైవ్ చేశారు. అదేవిధంగా వైజాగ్ రైల్వే జోన్కి మరలా మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఏదైతే గత ఐదు సంవత్సరాలుగా రావాలని ప్రజలందరూ ఆశించారో ఆ ఆశలన్నీ తొమ్మిది నెలల కాలంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరాలుగా ఇచ్చింది. ఆ విషయాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీరు అందరూ తీసుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి మేడం గారి అనుమతితో ఈ సబ్జెక్ట్ కాకుండా లోకల్ ఇష్యూ కూడా ఒకటి రెండు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. ఇటీవల కాలంలో మరి దాంట్లో దాదాపు తొంభై కోట్ల రూపాయలు అభివృద్ధి చేసుకున్నాం. కొన్ని శంకుస్థాపనలు జరిగి, కొన్ని వర్క్స్ జరిగినాయి, కొన్ని కంప్లీట్ అవుతున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధి జరగలేదు ఈ నియోజకవర్గంలో. అందువల్ల ఇవాళ వైఎస్ఆర్సీపీ కొన్ని కుట్రలకి కుతంత్రాలకి పాల్పడుతున్న పరిస్థితిని మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో పెదపూడి మండలం కైకవోలు గ్రామంలో ఒక పది మందో పదమూడు మందో గంజాయి కేసులో దొరికారు. దాంట్లో చాలామంది మన దగ్గరికి వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, వెళ్తూ ఉంటారు. నాతో ఉన్న ఒక ఫోటో ఉన్న వ్యక్తిని తీసి సాక్షి పేపర్లో గంజాయి కేసులో ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు అని పెట్టారు. దానిలో ఎక్కడ కంటెంట్లో ఏమీ లేదు మ్యాటర్. దాన్ని తరిచి చూస్తే ఇరవై మూడో తారీఖు మార్చి ఇరవై మూడో తారీఖుని పోలీసులు వాళ్ళని పట్టుకున్నారు. రెండో తేదీన ఎప్పుడో కోర్టులో ఇచ్చారు. దాదాపు ఏడు రోజులు ఎనిమిది రోజులు సమయం ఉంది. నిజంగా నా ప్రధాన అనుచరుడు లేకపోతే నా అనుయాయుడు అయితే ఈ ఏడు రోజుల్లో నేను అతను రక్షించడం, అతను దొరికేటట్టు ఎందుకు చేస్తా? ఇవాళ అతని మీద నేను సాక్షి పేపర్ మీద డ్యామేజ్ సూట్ నోటీస్ కూడా పంపించా, కోటి రూపాయలు డ్యామేజ్ క్లెయిమ్ చేస్తూ. దీనికి మాజీ ఎమ్మెల్యే గారి పాపం ఒక వారం రోజులు కష్టపడి సీఎంఓ ఆఫీసులో ఉండారు ధనంజయ రెడ్డి గారు, వారి ద్వారా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి ఆ సాక్షి పేపర్లో ఆ వార్త వచ్చేలా చేసి ఆ వచ్చిన దాన్ని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి అకౌంట్లకు ట్యాగ్ చేసి ఇంత కష్టపడ్డారు. అంటే వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇవాళ మనం ఈ తొమ్మిది మాసాల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో కూటమి కార్యకర్తలు కానీ నేను కానీ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడకుండా ప్రజలకి అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందించడమే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో వారికి భవిష్యత్తు లేదు అని అర్థమవుతా ఉంది. అటువంటి పరిస్థితుల్లో రకరకాల కుట్రలకు తెరతీసి మనం ఏ విషయాన్నైనా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం చేసే కార్యక్రమాలను కూడా వక్రీకరించి మన కూటమి కార్యకర్తల్లో విభేదాలు సృష్టించడం, లేకపోతే విడివిడిగా పార్టీలో విభేదాలు సృష్టించడం అనే అంశాలు కూడా తెరతీస్తూ ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచన చెయ్యాలి. ఒక్క క్షణం ఆగి వివేకంతో ఆలోచన చేసి ఎటువంటి విభేదాలు తలెత్తకుండా జాగ్రత్త వహించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనకు అవకాశం ఇచ్చారు. ఇందాక నాగేంద్ర గారు చెప్పినట్టుగా ఎంపీ ఎమ్మెల్యే కలిసి ఉన్న నియోజకవర్గం బహుశా రాష్ట్రంలో ఇదొకటే అనుకుంటాను.
కలిసి ఉన్నది. మనం మన నియోజకవర్గాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అత్యద్భుతంగా అభివృద్ధి చెయ్యాలి. గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే మర్చిపోయిన అభివృద్ధిని పరుగులు పెట్టించాలనే లక్ష్యంతో పనిచేయడం జరుగుతూ ఉంది. ఎక్కడా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఎక్కడ ఏ విషయాల్లోనే అవినీతికి పాల్పడకుండా ప్రజల సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తూ ఉంటే దానివల్ల వైఎస్ఆర్సీపీకి కన్ను కొడతా ఉంది. రకరకాల తప్పుడు ప్రచారాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ బిక్కవోలు మండల పరిషత్ ఎన్నిక ఏమైందో మీ అందరూ చూశారు. భారతీయ జన ఇరవై మంది ఎంపీటీసీ సభ్యులు వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. దానిలో వారి ఆత్మగౌరవం కాపాడుకోవడం కోసం, వారి దెబ్బతిన్న ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సుమగారిని గెలిపించుకోవడం జరిగింది. ఎన్ని వక్ర భాష్యాలు సూర్యనారాయణ రెడ్డి గారు నాలుగైదు వీడియోలు రిలీజ్ చేశారు. నేను ఈ సందర్భంగా వారిని అడిగేది ఒకటే, మీరు ఒక అభ్యర్థిని ప్రకటించారు, మేము ఒక అభ్యర్థిని ప్రకటించాం. మీ అభ్యర్థి ఎందుకు నామినేషన్ వేయలేదు? మీ అభ్యర్థి నామినేషన్ వేయకుండా ఎందుకు వెనక్కి వెళ్ళిపోయారు? మీ ఎంపీటీసీలు సమావేశానికి హాజరు కాకుండా ఎందుకు గైర్హాజరయ్యారు? దానికి సమాధానం చెప్పండి. ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద పడి మాట్లాడే కన్నా మీ సభ్యులు ఎందుకు గైర్హాజరయ్యారు? మీరు ప్రపోజ్ చేసిన అభ్యర్థి ఎందుకు నామినేషన్ వేయలేదు? అసలు ఎన్నిక ఎందుకు ఏకగ్రీవం అయింది? ఆ విషయాల ఆలోచన మానేసి భారతీయ జనతా పార్టీ గురించి లేకపోతే ఇక్కడ జరిగిన ఎన్నిక విధానం గురించి రకరకాల తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి వ్యవహార శైలి మంచిది కాదు. ఇవాళ నాయకులందరికీ మీ అందరికీ తెలియజేసేది ఒకటే, ఇందాక నాగేంద్ర గారు చెప్పారు సీనియారిటీ అని. ఇవాళ అదే పద్ధతిలో ఇక్కడ మనం పాటిస్తూ ఉన్నాం. ఎందుకంటే మొట్టమొదటిగా మేడము దేవాలయ కమిటీలో వేయడానికి ఒక సీనియర్ పేరు కావాలంటే హరిగారి పేరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే నీటి సంఘాల ఎన్నికల సందర్భంగా వెంకటేశ్వరరావు గారిని నీటి సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. దానికోసం ఎంత ఘర్షణ జరిగిందో చాలామందికి తెలియకపోవచ్చు. కాకినాడ రూరల్ తెలుగుదేశానికి కావాలని వాళ్ళు, అనపర్తి భారతీయ జనతా పార్టీకి కావాలని నేను, చాలా ఘర్షణ జరిగి చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒప్పించి వెంకటేశ్వరరావు గారికి ఆ పదవి వచ్చేలా చేయడం జరిగింది. అదేవిధంగా మాధవరావు గారిని పెదపూడి మండల పార్టీ అధ్యక్షుడిగా చేయాలని అనుకున్నాం, కానీ వారికి ఏజ్ లిమిట్ వచ్చింది. అందువల్ల ఇవాళ పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా వారిని ప్రతిపాదించడం జరిగింది. సరే, ఇక్కడ సుమగారిని అంటే అక్కడ ఎంపీటీసీల్లోనే గెలిపించుకోవాలి కాబట్టి మరి నాగేంద్ర గారి చేతుల మీదుగా వారందరికీ భారతీయ జనతా పార్టీలో జాయిన్ చేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరేయడం జరిగింది. కావాలంటే దాన్ని తెలుగుదేశం జెండా కూడా ఎగరేయచ్చు, కానీ నేను భారతీయ జనతా పార్టీగా శాసనసభ్యుడిగా ఇక్కడ ఉన్నాను కాబట్టి అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలోనే పెట్టి ఇక్కడ ఎన్నిక జరిపించాం. దీనికి కొన్ని వక్ర భాష్యాలు చెప్తా ఉన్నారు, అవన్నీ దయించి నమ్మొద్దు. మీ అందరినీ నేను ఈ సందర్భంగా కోరేది ఒకటే, ఇప్పుడు రామచంద్రరావు ఉన్నారు, గ్రామానికి సంబంధించి అనేక సమస్యలు ప్రతిరోజు వారు ఏదో ఒక వాట్సాప్లో కానీ లేకపోతే ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేస్తూ ఉంటారు. దానికి నేను పరిష్కారం చూపించి మరల వారికి తిరిగి రిప్లై ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా సాయిరామ్ గారు, మీరు మీ కార్యకర్తలు అందరూ నేను కోరుకునేది ఒకటే, మీ గ్రామాలకు సంబంధించి కానీ లేకపోతే కార్యకర్తల సంక్షేమ విషయంలో కానీ ఎటువంటి సమస్య ఉన్నా మీరు నేరుగా రావాల్సిన అవసరం లేదు. నేను నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫోన్ ఆన్లో ఉంటుంది. ఫోన్ చేసి చెప్తే తప్పనిసరిగా ఆ సమస్య అటెండ్ అయ్యి మరలా మీకు తిరిగి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహాలకి తావు లేదని మరొక మారు స్పష్టం చేస్తూ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కుట్రలకి కుతంత్రాలకి మనెవ్వరం ఆ దిశగా ఆలోచన చెయ్యొద్దని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ వికసిత్ భారత్ పైన ప్రసంగించే అవకాశం కల్పించిన పురంధరేశ్వరి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.